జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. నా పేరు విభూది మహేశ్వరి. ఈరోజు నైన్త్ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నాకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. భారీ మెజార్టీ మీద గెలిపిస్తే ప్రతి ఒక్కరికి నేను పనులు చేస్తాను, హామీ ఇస్తున్నాను. ఇక్కడ వార్డులో ప్రతిరోజు తిరుగుతున్నాను ప్రచారంలో. సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ లేవు, అలాగే వాటర్ ప్రాబ్లం ఉంది. అలాగే సీసీ కెమెరాలు అన్నీ ప్రతి ఒక్కటి పెట్టియాలని నా ఒక కోరిక. ఈరోజు మా నాన్న ఎయిత్ వార్డులో కౌన్సిలర్గా పనిచేసిండు, ప్రతి ఒక్క పనిని చేసిండు. ఆ విధంగా నేను కూడా చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఒక అవకాశంతో ఈరోజు నేను ముందడుగేసిన. మాలాంటి యువతకు ఒక అవకాశం ఇచ్చి చూడండి. నన్ను గెలిపిస్తే ప్రతి ఒక్క వార్డు వార్డులో ఉన్న ప్రతి పనిని నేను చేస్తాను. ప్రతి ఒక్కరు ప్రజల సమస్యను తెలుసుకొని పరిష్కరిస్తానని నేను హామీ ఇస్తున్నట్టుగా మన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారు ఉన్నారు, అలాగే మన కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, అలాగే చిన్నారెడ్డి గారు ఉన్నారు, అలాగే శివసేనారెడ్డి గారు ఉన్నారు. ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో నేను పనిచేస్తాను. అందరం కలిసికట్టుగా మన వార్డుని బాగు చేసుకొని మనము మంచి పేరు తెచ్చుకోవాలని ఒక ఆశతోటి నేను ఈరోజు ముందడుగేస్తున్నా. ప్రజలందరూ ఒకటి గుర్తుంచుకోవాలి, పనిచేసే వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. ఖచ్చితంగా మన వార్డుని బాగు చేసుకునే బాధ్యతను మనందరం కలిసికట్టుగా ఉండి చేసుకోవాలని ఒక ఆశతోటి ఈరోజు ముందడుగు వేస్తున్నాను. అలాంటి యువతకు ఒక అవకాశం ఇచ్చి చూడండి. ఈరోజు నేను అవకాశంగా ఈరోజు ముందడుగు వేస్తే రేపు ప్రతి ఒక్కరు ముందడుగు వేస్తారని ఒక ఆశతోటి నేను ఈరోజు జరగడం జరుగుతుంది. ఈరోజు ప్రజల బాధ్యతలను అన్నీ తీసుకుంటాను. ఈ ఐదేళ్ళు ప్రజల కోసం నేను పనిచేస్తాను. మీ ఇంటి బిడ్డగా, ప్రతి ఒక్కరు బిడ్డగా నేను ఉండి ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా పనిచేసి మీకు మంచిగా రుణం తీర్చుకోవాలని నేను కోరుకుంటాను. నన్ను గెలిపించే బాధ్యత మీది, పనిచేసే బాధ్యతగా నేను తీసుకుంటానని హామీ ఇస్తున్నాను. మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి ఆడబిడ్డగా నేను ముందడుగు వేసిన మీరందరూ ప్రతి ఒక్కరు నాకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక అవకాశం ఇచ్చి చూడాలని కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.